పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మనందరి అభిమాన నాయకుడు revanth reddy గారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నారు.
మిత్రులారా మిత్రులారా ఈరోజు ఆదిలాబాద్ శాసనసభ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు kandi srinivas reddy గారికి అవకాశం ఇచ్చి ఈరోజు kandi srinivas reddy గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఈ శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీనివాసరెడ్డిని గెలిపించడానికి వేలాది మంది మా ఆడబిడ్డలు, మా అక్కలు, మా పెద్దమ్మలు, మా యువకులు అందరూ కలిసి వచ్చి మా కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం అంతా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిందంటే నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. ఆదిలాబాదు గడ్డ మీద మీరు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయబోతున్నారు. రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించబోతున్నారు. మీడియా మిత్రుల సాక్షిగా నేను చెప్పదలుచుకున్నా, గత పదిహేను ఏళ్లుగా ఇక్కడ జోగి రామన్ననే ఎమ్మెల్యేగా ఉన్నాడు. గత పది సంవత్సరాలుగా టిఆర్ఎస్ కేసీఆర్ మంత్రిగా, ముఖ్యమంత్రిగా వాళ్ళ వాళ్ళే ఉన్నారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, జోగి రామన్న సక్కనోడైతే కేసీఆర్ ఎందుకు మంత్రి పదవి నుంచి తొలగించండో ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పాలని నేను అడుగుతున్నా. జోగి రామన్న నీతిమంతుడైతే, రాముడిలాగా సక్కనోడే అయితే కేసీఆర్ ఎందుకు జోగి రామన్నను మంత్రి పదవి నుంచి తొలగించిండో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అతను మంత్రి పదవి నుంచి తొలగించిండంటేనే కేసీఆర్ దృష్టిలో జోగి రామన్న ఏదో తప్పు చేసిండనే కదా. మరి మంత్రి పదవి కేసీఆర్ తొలగిస్తే మనమేం అమాయకులమా? మనల్ని జోగి రామన్న మోసం చేసి మళ్ళోసారి ఎమ్మెల్యే ఎట్లా గెలుస్తాడు, ఎట్లా ఓట్లేస్తామని నేను అడుగుతున్నా. ఆదిలాబాదు ప్రజలు జోగి రామన్నను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నువ్వు మంత్రి పదవి తొలగించినావు కేసీఆర్. కాబట్టి ఇవాళ నువ్వు మంత్రి పదవి తొలగించిన జోగి రామన్నను ఓడించడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఇవాళ ఇంతమంది వేలాది మంది ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డారు. ఇవాళ ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి ఇరవై మూడు జిల్లాలలో ఆయనలో అత్యధికంగా వెనుకబడ్డది ఆదిలాబాదు జిల్లానే. తెలంగాణ రాష్ట్రం వచ్చినాకైనా ఆదిలాబాదు బతుకులు బాగుపడతాయి. కొమరం భీం, రామ్జీ గోండ్ ఆదర్శంగా తీసుకొని ఈ గడ్డ మీద పోరాట యోధులు ఉన్నారు. ఈ గడ్డ మీద సమస్యల పరిష్కారం కోసం జల్ జమీన్ జంగుల్ అనే పోరాటాన్ని చేసి ప్రపంచానికి తమ పోరాట పటిమను చూపిన, తమ వీరత్వాన్ని ధీరత్వాన్ని ప్రపంచానికి చాటిన ఆదిలాబాదు గడ్డకు వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరుగుద్దని మేము ఆలోచన చేసినాం. ఆనాడు Congress party doctor Y S Rajasekhara Reddy అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆదిలాబాదులో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలన్న ఆలోచనతోటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని తుమ్మిడి హెట్టి దగ్గర నిర్మించి లక్ష అరవై వేల ఎకరాలకు మీకు నీళ్లు ఇవ్వాలనుకున్నారు. తెలంగాణ రాష్ట్రానికి పద్నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనుకున్నది. తుమ్మిడి హెట్టి దగ్గర ప్రాజెక్టు నిర్మిస్తే అత్యధికంగా ఆదిలాబాద్కు లాభం జరుగుతుంది. ఆదిలాబాద్కు నీళ్లు ఇచ్చిన తర్వాతనే ఆ కిందికి నీళ్లు పోతాయని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసింది. తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలకు అన్యాయం జరుగుతుంది. సీమాంధ్ర పాలకులు సమైక్య రాష్ట్రంలో ఈ తెలంగాణకు అన్యాయం చేస్తున్నారని కేసీఆర్ అన్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ తెలంగాణకు నీళ్లు రావాలి, ఈ తెలంగాణ నిధులు తెలంగాణ ప్రజలకే ఉపయోగపడాలి, ఈ తెలంగాణ నిరుద్యోగ యువకులకు నియామకాలు జరగాలి అని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. మరి మేము ఇచ్చిన తెలంగాణలో ఆదిలాబాద్కు సాగునీళ్ళు వచ్చినాయా సోదరులారా? వచ్చినాయా? ఆదిలాబాద్లో అభివృద్ధి కోసం నిధులు వచ్చినాయా? మీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు నిధులు ఇచ్చిండ్రా? దళితులకు మూడు ఎకరాల భూములకు నిధులు ఇచ్చిండ్రా? ఇంటికో ఉద్యోగం ఇచ్చిండ్రా? నిధులు రాలేదు. మరి నియామకాలు ఇవాళ ఈ ఆదిలాబాదులో అత్యధికంగా ఆదివాసీలు, గిరిజనులు, వెనుకబడిన బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు. మీ పిల్లలకి ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా?
అంటే మనల్ని నీళ్లు నిధులు నియామకాల పేరు మీద మనల్ని నమ్మించి మోసం చేసి పదేళ్ళు ముఖ్యమంత్రి పదవి అనుభవించి నియామకాలు వాళ్ళ ఇంట్లో ఉన్న కొడుకుకు, బిడ్డకు, అల్లుడికి, సడ్డకుని కొడుకుకు, సుట్టపోలకు అందరికీ నియామకాలు వచ్చినాయి తప్ప మన పిల్లలకు మన ఇంటికి ఉద్యోగం రాలే. సోదరులారా, మీరు ఆలోచన చేయండి. ఇవాళ నిధులు ఇరవై రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ పది సంవత్సరాలలో రాష్ట్ర బడ్జెట్ అప్పులు కూడితే ఇరవై రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎవడు తీసుకుపోయిండు, ఎవడు దొంగతనం చేసిండు, ఎవడు సంపాదించుకున్నాడని నేను అడుగుతున్నా. ఆంధ్ర కాంట్రాక్టర్లకు కట్టబెట్టి వాళ్ళు ఇచ్చే కమిషన్లు కక్కుర్తి పడితే ఇవాళ మేడిగడ్డ కుప్పగూలింది, సన్న అన్నారం పగిలిపోయింది. ఇవాళ నీ అవినీతికి ఈ తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మించాల్సిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కిందికి తరలిపోయి మేడిగడ్డ దగ్గర కట్టినమన్నావు కదా, మేడిగడ్డ దగ్గర కట్టిన బ్యారేజు మేడి పండు లెక్క పట్టున పగిలిపోయింది, కుప్ప గూలిపోయింది. ఇవాళ అన్నారం పగిలిపోయింది. ఇవాళ సుందిల్ల ఎప్పుడు కొట్టుకుపోతుందో ఎవరికి తెలియదు. ఆయన అన్నాడు, ఎందుకు నువ్వు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టలేవంటే మహారాష్ట్రలో మూడు వేల ఎకరాల భూమి ముంపు గురవుతుంది, వాళ్ళు ఇస్తలేదన్నారు. నువ్వు పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తే వాళ్ళు ఇవ్వకపోవచ్చు. ఒకవేళ మూడు వేల ఎకరాల భూమికి ఎకరాకు కోటి రూపాయలు ఇచ్చినా మూడు వేల కోట్ల రూపాయలతోని ఆ మూడు వేల ఎకరాల భూమి కొని ఉంటే ఇవాళ ఆదిలాబాద్కి లక్ష అరవై వేల ఎకరాలకు నీళ్ళు వస్తుండే. కానీ చెయ్యలే. ఎందుకంటే ఆ రైతు కోటి ఇస్తే ఈయనకేమొస్తుంది, చిల్లి గబరాదు. అందుకే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రారంభించిన ప్రాణహిత చేవెళ్లను ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద లక్ష యాభై ఒక్క వేల కోట్ల రూపాయలకు పెంచి లక్ష కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడి లక్ష కోట్లు దోసుకున్న దొంగ ఎవడన్నా ఉన్నాడంటే అది కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. ఇవాళ కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అన్నాడు. మా ఎన్ఎస్యుఐ పిల్లలు నేను పోయినసారి ఇక్కడికి వస్తే విద్యార్థి నిరుద్యోగ గర్జనకు వస్తే మాకు యూనివర్సిటీ లేదన్నారు. పదేళ్ళయింది, మరి ఆదిలాబాద్కి ఎందుకు యూనివర్సిటీ ఇవ్వలేదు? ఈ ప్రాంత విద్యార్థులు